Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు. ఎస్, ఎందులో విజయం సాధించారు అనుకుంటున్నారు? ఎన్నికల్లో కాదు, కార్యకర్తల మనసుల్ని గెలుచుకోవడంలో అంతకంటే కాదు, ఆయన కేసుల్లో అంతకుమించి కాదు. ఎస్, అందులో ఒకానొక కేసుకి సంబంధించి అది కూడా ఇటీవల ఆయనే పెట్టిన దాంట్లో ఆయన విజయం సాధించారు. ఎన్సిఎల్టీఈ నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్లో ఆయన విజయం సాధించారు. గతంలో ఆయన తన తల్లికి చెల్లికి అంటే వైఎస్ విజయలక్ష్మికి షర్మిలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చినటువంటిది, అంటే ఆస్తి పంపకాలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వీలునామా ఏం రాయలేదు. రాయని పక్షంలో పెద్ద మనుషులందరితోటి కూర్చొని ఆస్తిని ఏ విధంగా చేయాలి అంటే అరవై శాతం జగన్మోహన్ రెడ్డికి, నలభై శాతం షర్మిలకి అనేటువంటి విధంగా మెమరీ మన మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయు రాసుకున్నారు, ఒప్పంద పత్రం. ఇదంతా కూడా పంతొమ్మిది వందల రెండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కాలంలో బెంగళూరులో యలహంక ప్యాలెస్లో కూర్చొని రాయించుకున్నటువంటి దాఖలా. ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకు బయటకు వచ్చే గతంలోనే చూసాం. షర్మిల కూడా పోరాటం చేస్తుంది, అలాగే వైఎస్ విజయమ్మ కూడా పోరాటం చేస్తూ వస్తున్నారు. దేనికి పోరాటం చేస్తున్నారంటే, ఆ రోజు నేను గిఫ్ట్ డీడ్ కింద గిఫ్ట్ డీడ్ కింద నేను వాళ్ళకి ప్రేమతోటి ఇచ్చాను, ఇప్పుడు వాళ్ళకి నా మీద ప్రేమ లేదు కాబట్టి నా అన్ని వెనక్కి ఇచ్చేసేయాలి, ప్రేమ లేదు కాబట్టి. సరే, దీని మీద వచ్చే పెద్ద డైలాగ్ వస్తుంది, లాస్ట్లో మాట్లాడుకుందాం అది. సో పాయింట్ చూస్తే సరస్వతి పవర్ కంపెనీలో తల్లి విజయలక్ష్మికి అలాగే ఈ షర్మిలకి ఇచ్చినటువంటివి ఆ షేర్లు ఏవైతే ఉన్నాయో గిఫ్ట్గా ఇచ్చాయని, ఇప్పుడు నాకు ప్రేమ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి నా మీద ప్రేమ లేదు, గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుంటామంటూ ఎన్సీఎల్టీలో ఆ పిటిషన్ దాఖలు చేయడం, దాని మీద ఇప్పటిదాకా గొడవ నడిచిందంతా అయింది. సో ఇక్కడ పిటిషన్ మీద ఆయనకే అనుకూలంగా తీర్పు వచ్చింది ఎన్సీఎల్టీఈలో. తల్లికి గిఫ్ట్గా ఇచ్చినటువంటి షేర్లన్నీ కూడా వెనక్కి ఆయన తీసుకున్నాడు. దానికి ఏం చెప్తున్నారు ఏంటి అనేది చూస్తే ఇక్కడ విజయలక్ష్మి షర్మిల వాదనలు ఎన్సీఎల్టీ పట్టించుకోలేదు, జగన్ వాదనలతోటే ఏకీభవించినటువంటి వాళ్ళు విజయలక్ష్మి షర్మిలకు వాటాల బదిలీ నిలుపుదల చేయాలి అంటూ తీర్పు ఇచ్చేశారు. మరి ఇప్పుడు దీని మీద వీళ్ళిద్దరూ ఇప్పుడు కోర్టుకి ఏమైనా వెళ్ళాలా? వైఎస్ విజయమ్మ షర్మిల వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎన్సీఎల్టీలో ఇలా మాకు గిఫ్ట్ ఇచ్చి మా షేర్లు మేము అమ్ముకుంటామంటే కుదరదు అది అని చెప్పి అలా చేయడం ఏంటి అని చెప్పి. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షర్మిల అలాగే దీనికి సంబంధించి ఎంఓఐ మీద సంతకం చేశారు. అరవై శాతం షర్మిల అరవై శాతం జగన్మోహన్ రెడ్డికి, నలభై శాతం షర్మిలకి ఆస్తులు. ఇందులో Saraswati power shares, Yelahanka palace, Bharathi cements, Sakshi media వీటిల్లో వాటాలు షర్మిలకు బదిలీ చేయడానికి అంగీకారం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి భారతి తమ షేర్లను విజయమ్మకి గిఫ్ట్ డీడ్ ద్వారా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏం చెప్పారు, ఈ ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్లో ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సిబిఐ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి అవి క్లియర్ అయిన తర్వాత లీగల్గా పంచుకుందాము, అప్పటి వరకు డాక్యుమెంటేషన్ మీద మాత్రమే ఇలాగా మనం పెట్టుకుందాము, అవి లీగల్గా మనం పంచుకోవడానికి తర్వాత ఈ కేసులన్నీ క్లియర్ అయిన తర్వాత చూసుకుందాం అని చెప్పి ఆనాడు మాట్లాడుకున్నారు. అంతా అయ్యింది. సో ఎప్పటి వరకు ఇదంతా జరిగింది, ఎప్పటిదాకా బాగుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు వరకు, ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు అంటే షర్మిల పార్టీ పెట్టడం, పార్టీ పెట్టి బయటికి ఇక్కడ తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టడం అయిపోయి ఇక్కడ వదిలేసి కాంగ్రెస్లో విలీనం అయిపోయి కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్ నుంచి అధ్యక్ష పదవికి ఆవిడ వెళ్ళడం, ఇదంతా చూసిందే. సో ఎన్నికల్లో పోటీ చేయడానికి దానికి కూడా మనం చూసాం ఏ విధంగా జరిగింది ఏంటి అనేటువంటిది, కాంగ్రెస్ పార్టీకి ఏం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే ఆ టైంకి. అప్పటి నుంచి మొదలైంది, నాకు ఆస్తిలో వాటాలు ఇవ్వాలి అంటే ఇగో ఇలా చేస్తున్నాడు ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మరి వాటాలు ఎలా కుదరదు కదా. షర్మిల అక్కడేమో ఈయనతోటి విభేదిస్తోంది రాజకీయంగా, ఏకు మేకై కూర్చుంది. అలాగే పెళ్ళికి కూడా ఏదో నామకే వస్తే వెళ్ళాడు తప్పితే ఆయన అంతకుమించి ఏం చేయలేదు. మేనల్లుడి పెళ్ళికి ఎక్కడ కనీసం చెల్లెలకి మద్దతుగా ఉన్నారు అన్నది కూడా లేదు. ప్రతి దానికి కూడా ఆఖరికి వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా యుఎస్లో ఉన్నటువంటి ఆ పశువుల డాక్టర్ ఎవడైతే ఉన్నాడో పంచ ప్రభాకర్, వాడితోటి అంటే ఈయన డైరెక్ట్గా ఫోన్ చేసి ప్రభాకర్ ఇలా తిట్టు అన్న అన్నాడని నేను అనట్లేదు, కానీ అసలు ఎవరికి పుట్టిందో ఆడవేషంలో ఉన్న మగాడు షర్మిల అంటూ ఆడు చేసినటువంటి ఆ ఆ చండాలపు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కనీసం వాటిని ఒక అన్నగా ఒక అన్నగా ఆయన ఖండించలేదు. ఇప్పుడు ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి గిఫ్ట్ ఇచ్చింది, తల్లికి చెల్లికి ఇచ్చింది అని. అంతేలేండి, మానవ సంబంధాలన్నీ కూడా డబ్బుతోటే ముడిపడి ఉంటాయి అని చెప్పి అంటారు చూసారా. అలాగా ఇలాంటి వాళ్ళ విషయంలో ఇక్కడ నాకు ఒక ఒక విషయం గుర్తొస్తుంది. గతంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్కడో ఎప్పుడో ల్యాండ్ కొన్నారట. ఆ ల్యాండ్ వాల్యూ ఇప్పుడు ఎంత అయ్యింది అనేది చూస్తే దాదాపుగా ఇది ఒక రెండేళ్ల క్రితం అనుకుంటా నేను చూసినటువంటిది వీడియో, అంటే సడన్గా గుర్తొచ్చింది ఆయన మాట. ఆ ల్యాండ్ వాల్యూ ఎంతో పెరిగితే తన తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో దాంట్లో వాళ్ళకి షేర్ ఇచ్చేశారు. సురేఖ గారు చెప్పారట, ఏమండి ఆడపిల్లలకి మనం ఇవ్వాలి, నాన్న మీ నాన్నగారు అంటే ఏదో పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇచ్చారు, మరి ఇంటి కుటుంబ పెద్దగా మీరున్నారు, ఇప్పుడు మీరు చేయాల్సింది మీరు చేయాలి కదా, ఆ రోజు మీ నాన్నగారు ఉన్నప్పుడే కదా ఇది కొన్నది, మరి దీంట్లో వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా అంటే కరెక్ట్గా ఫిగర్ అయితే నాకైతే తెలియదు, but still I remember that video, I remember. ఆస్తి రాసి ఇచ్చేశారు, గిఫ్ట్ డీడే అది కూడా. చిరంజీవి గారు కూడా ఎన్నో ఎత్తుపలాలు చూశారు, రాజకీయంగా ఏమైంది అనేది అందరికీ తెలిసిందే. ఆయన ఏమి మరి నా చెల్లెళ్ళకి ఇలాగా ఇదే అని చెప్పి ఏం తీసుకోలేదే వెనక్కి. సినిమాలు ఘోరమైనటువంటి ఫ్లాప్లు వచ్చాయి. నాగబాబు ఆత్మహత్య చేసుకోవడానికి దాకా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు చిరంజీవి గారు కావచ్చు, ఎలా నిలబడిపోయారు. ఇలాగా అనేక కుటుంబాలు, పెద్ద పెద్ద కుటుంబాల్లో, రాజకీయ కుటుంబాల్లో ఆస్తుల కోసం ఇంతలా గొడవ పడింది అయితే ఎక్కడా చూడలే. బట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసరికి మాత్రమే ఎందుకు ఇలా అవుతుందో మరి వాళ్ళే ఒకసారి ఆలోచించుకోవాలి కూర్చొని. ఎంతైనా సొంత చెల్లి తోబుట్టుకి ఇవ్వకపోవడం అనేది మరి ఎలాగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి? తల్లి మీద కేసు వేసి ఈ విధంగా చేయడం అంటే ఏమనుకోవాలి? మొత్తానికి ఎన్సీఎల్టీలో ఈ షేర్ల బదిలీ ఇవన్నీ కూడా. అలాగే ఇంకో పాయింట్ పెట్టారు ఏంటంటే ఇక్కడ ఎన్సీఎల్టీలో పిటిషన్ పిటిషన్లో రాజకీయంగా నాకు వ్యతిరేకంగా వెళ్ళింది నా చెల్లెలు, అందుకని చెప్పే నేను ఇది తీసుకున్నా. అలాగే సరస్వతి పవర్ సంస్థ విలువ పెరగడంతో దాంట్లో తన భార్య భారతితో పాటు నేను కూడా కీలక పాత్ర పోషించాను, అందుకే అవి పెరిగాయి కాబట్టి ఇప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ కష్టం ఇందులో ఏం లేదు, వాళ్ళ కష్టం ఏం లేదు, షర్మిల కష్టం కానీ విజయమ్మ కష్టం కానీ ఇందులో ఏది లేదు, ఇదంతా మా స్వార్జితం, మేము కష్టపడినటువంటిది, నేను ఆ రోజు ప్రేమతో ఇచ్చాను కానీ రాజకీయంగా నాకే ఇలా వెళ్ళేలా చేస్తున్నారు, అందుకు నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పేశారు. సో ఆయనతోటి ఏకీభవించినటువంటి ఎన్సీఎల్టీ ఈ షేర్ల బదిలీ నిలుపుదల చేస్తూ తీర్పుని ఇచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గెలిచారు, మరి నైతికంగా మీరే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.